C M Chandrababu ఈ రోజు ఢిల్లీకి పయనమవుతున్నారు. సీఎంగా బాధ్యతలు చేపట్టాక మొదటిసారి ఢిల్లీ వెళ్తున్నారు. ప్రధానితో పాటు కేంద్ర మంత్రులతో సమావేశం కానున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల అమలుతో పాటుగా అమరావతి, పోలవరం పూర్తి చేయడం ఇప్పుడు చంద్రబాబుకి ప్రతిష్టాత్మకంగా మారిన నేపథ్యంలో కేంద్రం సాయం కోరడానికి వెళ్తున్నట్టు తెలుస్తోంది. ప్రధాని మోదీతో రాష్ట్రంలోని ఆర్థిక, పాలనాపరమైన అంశాలను చర్చించనున్నారు చంద్రబాబు. రెండు రోజులు ఢిల్లీలోనే ఉండనున్నారు. ప్రధాని మోదీ, అమిత్ షాతో పాటు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, జేపీ నడ్డా, నితిన్ గడ్కరీ, సిఆర్ పాటిల్ సహా పలువురు కేంద్ర మంత్రులను చంద్రబాబు కలవబోతున్నారు. సీఎం చంద్రబాబుతో పాటు మంత్రులు బీసీ జనార్దన్, నిమ్మల రామానాయుడు, పయ్యావుల కేశవ్ సహా ఇతర తదితరులు ఢిల్లీ టూర్కి వెళ్లనున్నారు. ఢిల్లీ టూర్లో ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా, కేంద్ర మంత్రుల ఎదుట ప్రస్తావించాల్సిన అంశాలపై మంత్రులు, అధికారులతో కలిసి సీఎం ఒక రిపోర్ట్ ప్రిపేర్ చేస్తున్నారు. రేపు ప్రధానితో సీఎం చంద్రబాబు సమావేశం కానున్నారు. ఏపీకి తమ మద్దతు ఉంటుందని ఇప్పటికే ప్రధాని హామీ ఇవ్వడంతో కేంద్రం నుంచి ఎలాంటి సాయం అందుతుందనేది కీలకంగా మారుతోంది. సీఎం చంద్రబాబు ఈ రోజు ఢిల్లీకి పయనమవుతున్నారు. సీఎంగా బాధ్యతలు చేపట్టాక మొదటిసారి ఢిల్లీ వెళ్తున్నారు. ప్రధానితో పాటు కేంద్ర మంత్రులతో సమావేశం కానున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల అమలుతో పాటుగా అమరావతి, పోలవరం పూర్తి చేయడం ఇప్పుడు చంద్రబాబుకి ప్రతిష్టాత్మకంగా మారిన నేపథ్యంలో కేంద్రం సాయం కోరడానికి వెళ్తున్నట్టు తెలుస్తోంది. ప్రధాని మోదీతో రాష్ట్రంలోని ఆర్థిక, పాలనాపరమైన అంశాలను చర్చించనున్నారు చంద్రబాబు. రెండు రోజులు ఢిల్లీలోనే ఉండనున్నారు. ప్రధాని మోదీ, అమిత్ షాతో పాటు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, జేపీ నడ్డా, నితిన్ గడ్కరీ, సిఆర్ పాటిల్ సహా పలువురు కేంద్ర మంత్రులను చంద్రబాబు కలవబోతున్నారు. సీఎం చంద్రబాబుతో పాటు మంత్రులు బీసీ జనార్దన్, నిమ్మల రామానాయుడు, పయ్యావుల కేశవ్ సహా ఇతర తదితరులు ఢిల్లీ టూర్కి వెళ్లనున్నారు. ఢిల్లీ టూర్లో ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా, కేంద్ర మంత్రుల ఎదుట ప్రస్తావించాల్సిన అంశాలపై మంత్రులు, అధికారులతో కలిసి సీఎం ఒక రిపోర్ట్ ప్రిపేర్ చేస్తున్నారు. రేపు ప్రధానితో సీఎం చంద్రబాబు సమావేశం కానున్నారు. ఏపీకి తమ మద్దతు ఉంటుందని ఇప్పటికే ప్రధాని హామీ ఇవ్వడంతో కేంద్రం నుంచి ఎలాంటి సాయం అందుతుందనేది కీలకంగా మారుతోంది.